హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. మన ఏపీ ప్రభుత్వం మంచి శుభవార్త అయితే చెప్పిందండి. ఎవరైతే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ, అలాంటి వారందరికీ మనకి ఇప్పటికీ మన ఈ ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒక 19 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు అసలు మాటే లేదు. అందుకని చెప్పి మన ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని ఒక శుభవార్త అయితే తెచ్చింది. ఇందులో చూడండి, మన ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ ఏమంటే కొత్త పెన్షన్ల దరఖాస్తు త్వరలోనే ప్రారంభం చేస్తామని చెప్పారండి. ఎవరైతే వితంతువులు, వృద్ధులు అంటే మనకి ఇక్కడ 60 ఏళ్ళు దాటిన వారండి, అంటే 60 ఇయర్ ప్లస్ ఉన్నవాళ్ళు, వితంతువు అంటే ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో అలాంటి వారికి కొత్తగా పింఛన్లు దరఖాస్తు చేసుకోవడానికి ఒక అవకాశం అయితే ఇచ్చారండి. త్వరలో మనకి పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారనమాట. మొన్న జరిగిన శాసనసభ మండలిలో ఒక కీలక ప్రకటన అయితే చేశారు. అయితే వృద్ధాప్య పింఛన్లు ఉంటారు కదా, ఇందాక చెప్పాను కదా, 60 ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళు అంటే 60 ఏళ్ళు పైన ఉన్న వాళ్ళు, మరియు వితంతు పెన్షన్లు అంటే భర్త చనిపోయి ఉంటారు కదా, అలాంటి వారికి విధి విధానాలు అంటే మనకి దీనికి సంబంధించి ఒక ప్రొఫార్మా అనేది రెడీ చేసి సిద్ధమైతే చేశారనమాట. త్వరలోనే అంటే మనకి ఎప్పుడైనా రావచ్చు, ఈ అవకాశం అయితే మనకి ఎప్పుడైనా రావచ్చు. అయితే ఈ అవకాశం వస్తుందో వాళ్ళు వెంటనే అయితే అప్లై చేసుకోండి, పెన్షన్ అయితే అప్లై చేసుకోండి. ఈ అధికారిక నోటిఫికేషన్ అనేది మనకి ఎప్పుడైనా రావచ్చు. వచ్చిన వెంటనే మీరు అప్లై అయితే చేసుకోండి. మీకు మీ దగ్గరలో ఉన్న సచివాలయంలోకి వెళ్తే అక్కడ మీకు వారు అప్లై అనేది చేస్తారనమాట. మనకు ఈ దరఖాస్తు అవకాశం వచ్చిన వెంటనే నేను మళ్ళీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఈ వీడియో చూసిన వారందరూ ఒక లైక్ చేయండి చాలు. Thank you, thank you for watching.